అంతర్జాతీయంగా అజేయమైన సైనిక శక్తిగా పేరున్న ఇజ్రాయెల్ యుద్ధంలో దూకుడు ప్రదర్శిస్తుంది. కొన్ని గంటల్లోనే తమ శత్రువులను తుదిముట్టించి యుద్ధంలో తమకు తిరుగులేదని నిరూపించుకుంది. తమకు శత్రువుగా భావిస్తున్న వారిని కేవలం ఒక్క రోజులోనే ఇద్దరిని హతమార్చింది. హిజ్బుల్లా కమాండ్ ఫాద్ షుక్ర్ను హతమార్చిన కొన్ని గంటల్లోనే టెహ్రాన్లో హమాస్ అగ్రనేత హానియాపై క్షిపణి దాడి చేసి చంపేసింది. ఈ వరుస హత్యలు జరిగిన తర్వాత ఇజ్రాయెల్ మోస్ట్ వాంటెడ్ మహమ్మద్ డెయిఫ్ ను హత్య చేసినట్టు ఇజ్రాయెల్ ప్రకటించింది. ఇలా ఐడిఎఫ్ చేసిన దాడుల్లో ముగ్గురు కీలక ఉగ్రవాదులు చనిపోవడంతో ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమైంది.
ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఇజ్రాయెల్కు తమ శత్రువులుగా భావిస్తున్న ఉగ్రవాదులను ఇజ్రాయెల్ మట్టుబెట్టింది. కేవలం గంట వ్యవధిలో వివిధ ప్రాంతాల్లో వారి హత్య చేసి ప్రపంచానికి ఇజ్రాయెల్ షాక్ ఇచ్చింది. ఎవరినైనా ఎక్కడైనా తమ శత్రువులని భావిస్తే చాలు చంపడం ఇజ్రాయెల్కు వెన్నతో పెట్టిన విద్య అని తాజా హత్యలతో తేలింది. లెబనాన్లో ఉంటూ ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా పనిచేస్తున్న హిజ్బొల్లా కమాండర్ ఫాద్ షుక్రును ఇజ్రాయెల్ మట్టుబెట్టింది. దీన్ని మొదట హిజ్బొల్లా ధృవీకరించనప్పటికీ తమ కమాండర్ చనిపోయినట్టు ప్రకటించింది. ఇటీవల ఇజ్రాయెల్ భూభాగంపై హిజ్బొల్లా రాకెట్ దాడి చేసింది. సాకర్ గ్రౌండ్పై పడ్డ రాకెట్లు 12 మంది చిన్నారుల ప్రాణాలు తీసింది. దీంతో ఇజ్రాయెల్ హిజ్బొల్లాకు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించింది. ఇజ్రాయెల్ హెచ్చరికలు జారీ చేసిన కొన్ని గంటల్లోనే హిజ్బొల్లా కమాండర్ను హతమార్చింది. ఫాద్ షుక్ర్ మృతిని మొదట్లో హిజ్బొల్లా ధృవీకరించనప్పటికీ ఆ తర్వాత ఇజ్రాయెల్ చేసిన దాడుల్లో అతడు మృతి చెందినట్టు తెలిపింది. అయితే ఈ దాడి తమ పనేనని ఇజ్రాయెల్ ప్రకటించింది. షుక్రును టార్గెట్గా చేసుకుని తాము దాడి చేసినట్లు ప్రకటించింది. ప్రపంచం మొత్తం ఇజ్రాయెల్ లెబనాన్ మధ్య యుద్ధం జరుగుతుందని చర్చిస్తున్న సమయంలోనే ఇజ్రాయెల్ హమాస్ చీఫ్ను అంతం చేసింది. హమాస్ పార్టీ అధ్యక్షుడు హానియోను ఇరాన్లో మట్టుబెట్టింది. ఆ తర్వాత హమాస్ ఉగ్రవాది మోస్ట్ వాంటెడ్ మహమ్మద్ డెయిఫ్ను హత్య చేసినట్టు ఆలస్యంగా ప్రకటించింది. పాలస్తీనాకు గట్టి మద్దతుదారులుగా ఉన్న హమాస్, హిజ్బుల్లాకు చెందిన కీలక వ్యక్తుల్ని గంటల వ్యవధిలో చంపడం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఈ పరిణామం ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం మధ్యప్రాచ్యంలో పూర్తిస్థాయి సంఘర్షణగా మారొచ్చనే ఆందోళన వ్యక్తమవుతోంది. అక్టోబర్ 7న హమాస్ ఇజ్రాయెల్పై దాడి చేసి 1200 మందిని హతమార్చడమే కాకుండా 200కి పైగా ఇజ్రాయెల్ పౌరుల్ని బందీలుగా పట్టుకుంది. అప్పటి నుంచి ఇజ్రాయెల్ హమాస్ మధ్య Gaza యుద్ధం ప్రారంభమైంది. ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు పలు సందర్భాల్లో హమాస్ నాయకులు ఎక్కడ ఉన్నా నిర్మూలిస్తామని చెప్పింది. ఇందుకు గూఢచార సంస్థ మొసాద్కి కూడా నెతన్యాహు నుంచి ఆర్డర్స్ వెళ్లాయి. మొసాద్ సాయంతోనే ఈ హత్యలు జరిగినట్టు తెలుస్తోంది. ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన గూఢచార సంస్థగా ఇజ్రాయెల్ మొసాద్కు పేరుంది. ఎన్నో విజయవంతమైన ఆపరేషన్లను నిర్వహించిన మొసాద్ ఎంతో మంది ఇజ్రాయెల్ శత్రువుల్ని హతమార్చింది. తాజాగా హమాస్ పొలిటికల్ చీఫ్ ఇస్మాయిల్ హానియోని కూడా మొసాద్ చంపిందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇరాన్ కొత్త అధ్యక్షుడు మొసాద్ పెజెష్కియాన్ ప్రమాణ స్వీకారానికి వెళ్లిన సమయంలో రాజధాని టెహ్రాన్లో హానియో హత్యకు గురయ్యాడు. అయితే ఈ హత్యకు ఇజ్రాయెల్ బాధ్యత వహించలేదు. అయినప్పటికీ అటు హమాస్ ఇటు ఇరాన్ సైతం ఈ దాడి ఇజ్రాయెల్ పనేనని అనుమానిస్తున్నాయి. అయితే హానియో గత కొన్నేళ్లుగా ఖతర్లో ఉంటూ హమాస్ కార్యకలాపాలను నిర్వహిస్తున్నాడు. ఇరాన్కు అతిథిగా వచ్చిన సమయంలోనే ఇజ్రాయెల్ దాడి చేసి హతమార్చింది. ఇరాన్కు అతిథిగా వచ్చిన హానియోకు ఆ దేశం భద్రత కల్పించలేదని ప్రపంచానికి చాటి చెప్పేందుకే ఇరాన్ రాజధానిలో హానియోను టార్గెట్ చేసుకుందని యుద్ధరంగ నిపుణులు చెబుతున్నారు. అయితే ఈ దాడికి బాధ్యత వహించేందుకు ఇజ్రాయెల్ ముందుకు రాకపోవడానికి కారణం లేకపోలేదని చెబుతున్నారు. ఇరాన్లో తామే దాడి చేశామని అంగీకరిస్తే తమపై ఇరాన్ ప్రత్యక్ష దాడులకు దిగుతుందని ఇజ్రాయెల్ భావిస్తోంది. ఇక హిజ్బుల్లా హమాస్ చీఫ్లను హతమార్చడంతో ప్రపంచం దృష్టిని మరల్చిన ఇజ్రాయెల్ అదను చూసుకుని అక్టోబర్ 7 దాడి సూత్రధారి ఇజ్రాయెల్ మోస్ట్ వాంటెడ్ మహమ్మద్ డెయిఫ్ను హతమార్చినట్లు ఆలస్యంగా చెప్పింది. గతేడాది హమాస్ ఉగ్రవాదులు ఇజ్రాయెల్పై దాడి చేసి 1200 మందిని హతమార్చి మరో 250 మందిని బందీలుగా తీసుకెళ్లారు. ఈ దాడికి ప్రధాన సూత్రధారి అయిన మహమ్మద్ డెయిఫ్ను ఇజ్రాయెల్ టార్గెట్ చేసింది. గత నెలలో Gaza పై జరిగిన వైమానిక దాడిలో అతన్ని చంపేసినట్లు ప్రకటించింది. 1965లో Gaza స్ట్రిప్లోని ఖాన్ యూనిస్ శరణార్థి శిబిరంలో డెయిఫ్ జన్మించాడు. 1988లో ఇస్లామిక్ యూనివర్సిటీ ఆఫ్ Gaza నుండి కెమిస్ట్రీలో బ్యాచిలర్ డిగ్రీ పొంది ఇజ్రాయెల్ ఆక్రమణకు వ్యతిరేకంగా మొదటి ఇంటిఫాదా సమయంలో హమాస్ స్థాపించిన కొద్ది కాలానికే 1987లో హమాస్లో చేరాడు. 1989లో ఇజ్రాయెల్ అధికారులు అరెస్ట్ చేయగా 16 నెలల శిక్ష తర్వాత ఖైదీల మార్పిడిలో భాగంగా 1991లో విడుదలయ్యాడు. ఇక డెయిఫ్ హమాస్ సాయుధ విభాగమైన ఎజ్జీదీన్ అల్ కస్సాం బ్రిగేడ్ని 2002లో స్థాపించడంలో సాయం చేశాడు. 2002లో సలాహ్ షెహడే హత్య తర్వాత దీనికి నాయకత్వం వహిస్తున్నాడు. డెయిఫ్ ఈ విభాగాన్ని మరింత శక్తివంతంగా మార్చాడు. అనేక మంది ఇజ్రాయెల్ సైనికుల కిడ్నాప్లు మరియు హత్యలకు కూడా డెయిఫ్ సూత్రధారిగా ఉన్నాడు. ఇజ్రాయెల్పై రాకెట్ దాడి, సొరంగాల్లో ఉంటూ యుద్ధం చేయాలనే వ్యూహాన్ని రూపొందించాడు. అయితే 2001 నుంచి 7 సార్లు హత్యాయత్నాల నుంచి తప్పించుకోవడంతో the cat with 9 lives అనే పేరు కూడా ఉంది. ఇజ్రాయెల్ దళాలు డెయిఫ్ను టార్గెట్ చేస్తూ ఇళ్లు, కుటుంబంపై దాడులు చేసింది. 2014 ఇజ్రాయెల్ వైమానిక దాడుల్లో డెయిఫ్ భార్యతో పాటు 3 ఏళ్ల కుమార్తె కూడా మరణించింది. 2015, 2023లో యుఎస్, ఈయూలు డెయిఫ్ను ఉగ్రవాద జాబితాలో చేర్చారు. 2023 అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై హమాస్ నేతృత్వంలోని దాడికి డీఫ్ సూత్రధారిగా వ్యవహరించాడు. అల్ అక్సా మసీద్ వద్ద ఇజ్రాయెల్ చర్యలకు మరియు పాలస్తీనియన్ల హత్యకు ప్రతిస్పందనగా ఈ దాడి జరిగిందని అప్పట్లో డెయిఫ్ ప్రకటించాడు.